నమస్తే అండి, నా పేరు వెలగాని నరసింహ, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు చేసిన వీడియోలలో ఇదివరకు లోయర్ కోర్టులో ప్లీడింగ్స్ అయినా సరిగ్గా లేని పక్షంలో మీరు అప్పీల్కి కానీ రివిజన్ కానీ వచ్చినప్పుడు ఎలా నష్టపోతారనే విషయం గురించి మీకు తెలియజేశాను. అది ప్లీడింగ్స్లో ఉంటేనే అది ఇష్యూస్ కింద ఫ్రేమ్ అవుతుంది. ఇష్యూస్ కింద ఫ్రేమ్ అయినప్పుడు అంటే మీకు సంబంధించిన విషయం ఏదైనా సరే లోయర్ కోర్టులో వేసే పిటిషన్లలో క్లియర్గా రాయాలి, మీరు క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పి మీకు తెలియజేశాను. రెండోది వచ్చేసి అది ప్లీడింగ్స్లో ఉండటం వల్లే మీకు ఇష్యూస్ ఫ్రేమ్ అవుతాయి. ఇష్యూస్ ఫ్రేమ్ అయినప్పుడు దాన్ని బేస్ చేసుకుని Trail Court ఆన్సర్ ఇస్తుంది. దాన్ని బేస్ చేసుకుని మీకు అగెనెస్ట్గా వచ్చినప్పుడు అప్పీల్కి వస్తుంటారు. కానీ ఇక్కడ ఇంకో డౌట్ ఏంటంటే, ఇంకా అంతేనా అప్పీలేట్ కోర్టులో మనం ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేసుకోలేమని ఆ డౌట్కి ఆన్సర్ చేసేదానికోసం ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. Order twenty order forty one rule twenty seven ఉంది. అంటే ప్రొవిజన్ ఆఫ్ లా మీకు అవసరం లేదు. యాక్చువల్గా ఏంటంటే కనుక ఈవెన్ అప్పీలేట్ కోర్టులో కూడా మీరు ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేసుకోవచ్చు, కానీ సర్టన్ కండిషన్స్ ఉంటాయి. ఎందుకంటే అప్పుడు ఎందుకు మీరు ప్రొడ్యూస్ చేయలేదు ట్రయల్ కోర్టులో, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అనే దానికి ఆన్సర్ చెప్పగలగాలి. కాబట్టి there must be అక్కడ సాటిస్ఫాక్టరీ ఆన్సర్ ఉండదు మీకు. కాబట్టి దానికి ఆన్సర్ చేయాలంటే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి అది యాక్సెప్ట్ కాదు. ట్రయల్ అప్పీలేట్ కోర్టులలో ఎవిడెన్స్ లీడ్ చేయడం చాలా కాంప్లికేట్ అవుతుంది. కాబట్టి first trial court is the base for getting any relief. కాబట్టి అక్కడ ట్రయల్ కోర్టు నుంచి మళ్ళీ అప్పీలేట్ కోర్టుకి అప్పీలేట్ కోర్టుకి రావాలనుకున్నప్పుడు మీరు రాసే అఫిడవిట్లో మీరు లాయర్ ద్వారా మీరు ఒకసారి బట్టి రెండుసార్లు అయినా క్రాస్ చెక్ చేసుకొని చూసుకున్న తర్వాత మూవ్ చేసుకుంటే కనుక అప్పుడు రేపు పొద్దున్నే మీకు ఏదైనా అగెనెస్ట్గా రిలీఫ్ వచ్చినప్పుడు దానిపైన మీరు ఏమైనా మరీ క్లెయిమ్ చేయాలి, దానిపైన మళ్ళీ అప్పీల్ చేయాలన్నా కానీ రివిజన్ చేయాలనుకున్నప్పుడు కొద్దిగా మీకు సక్సీడ్ అయ్యే అవకాశాలు ఆ గ్రౌండ్ని బేస్ చేసుకుని మీరు ఏదైనా బలమైన గ్రౌండ్స్ తీసుకుంటారో ఆ గ్రౌండ్స్కి సరిగ్గా మీకు ఆన్సర్ దొరకని పక్షంలో సక్సీడ్ అయ్యే అవకాశాలు సరిగ్గా కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. నమస్తే అండి, నా పేరు వెలగాని నరసింహులు, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. ఈ వీడియో ఏదైనా కొందరికైనా సరే అవగాహన పర్పస్ కోసం సద్వినియోగం చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నమస్తే అండి, ఉంటానండి.